నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు సిక్స్టీన్త్ ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు బుధవారం ఉదయం. ఈరోజు విడేస్తున్న ఈ బండి Hyundai Verna one point six S X optional diesel, first owner, two thousand sixteen May manufacturing, July registration, bumper to bumper original ఉంది. ఒక్క గ్లాస్ మారలేదు, ఒక్క పీస్ మారలేదు. నేను దీన్ని నిన్న ఆ, ఒక రీల్ చేసిన, ఇక్కడ ఢిల్లీలో కార్లు ఎట్లా వాష్ చేస్తారు అనేది. అది కూడా నేను దీని వీడియో ఉంటుంది, ఒకసారి చూడండి. వాషింగ్ అయిపోయిన తర్వాత బండి పరిస్థితి ఇది. వాషింగ్ కాకముందు ఎట్లుంది, వాషింగ్ అయినాక ఎట్లుందో కూడా చూడొచ్చు. కేవలం డెబ్బై ఆరు వేలు మాత్రమే తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది, రీడింగ్ టాంపరింగ్ కాదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానట్ నుంచి డిక్కి వరకు ఎక్కడ ఏ పీస్ మారలేదు. Six air bag, push button, auto climate control A C, A B S, alloy wheels ఉంటాయి. Four power windows, power steering, Bluetooth connection, music system, steering controllers కూడా ఉన్నాయి. సెవెంటీ సిక్స్ థౌసండ్ తిరిగింది. జెన్యున్ రీడింగ్, రీడింగ్ టాంపరింగ్ కాదు. సిల్వర్ కలర్, ఆటో గేరు, డీజిల్ బండి. లీటర్కు పద్నాలుగు పదిహేను మైలేజ్ ఇస్తుంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. ఈ బండి ఒకవేళ ఎన్ఓసి ఇవ్వకపోతే బండి తీసుకొచ్చి జగిత్యాల పెట్టి మీ పైసలు మీరు కొనుక్కోపోవచ్చు, ఆ ప్రాబ్లం లేదు. బండి మొత్తం జెన్యున్ ఉంది సార్, ఎక్కడ ఏ పీసు మారలేదు. కేవలం డెబ్బై ఆరు వేలు మాత్రమే తిరిగింది. రెండు వేల పదహారుల ఏడో నెల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై ఒకటి వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. ఇక్కడ రెండు వేల ఇరవై ఆరు ఏడో నెల వరకే జీవితకాలం ఉంటుంది. డీజిల్ బండి, ఢిల్లీ బండికి పది సంవత్సరాల తర్వాత ఎన్ఓసి వెళ్తలేదు. ఎవరన్నా నచ్చి ఇక్కడ బండ్లు కొంటే మాత్రం నష్టపోతారు, కొనుక్కోకుర్రి. ఒకసారి బండి మొత్తం చూడరి. నచ్చితే టూ ఫోర్ సెవెన్ నెంబర్ నాదే, నాకే కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీల్ ఓకే అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ తీసుకుంటా. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు ఖర్చు అయితే మీరు వచ్చి కొండవతా అంటే ఇక్కడనే బండి అప్ప చెప్తా, మీరు తీసుకోపోవచ్చు. లేదు తీసుకురమ్మంటే జగిత్యాల దాకా తీసుకొచ్చి మీకు బండి హ్యాండ్ ఓవర్ చేస్తా, ఇరవై ఐదు వేలు తీసుకుంటా. ఒకసారి బండి మొత్తం చూడరి. ఇంట్రెస్ట్ ఉంటే ఆ నెంబర్ కాల్. Hyundai Verna one point six S X optional, two thousand sixteen manufacturing, sixteen registration. Front position మొత్తం ఒరిజినల్ ఉంది. Left side chassis okay, left side apron okay, లోపల ఏబిఎస్ బ్రేక్ ఉంది. హెడ్ లైట్లు కూడా షోరూమ్ ఉన్నాయి సార్, హ్యుండై కంపెనీ. హెడ్ లైట్లు కూడా రీప్లేస్ కాలేవు. రైట్ సైడ్ సెసి ఓకే ఉంది, రైట్ సైడ్ అప్రాన్ ఓకే ఉంది. ఇంజన్ సిల్ ఉంది సార్, ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలే, ఇంజన్ ఆయిల్ ఎక్కడ లీకేజ్ లేదు. గేర్ బాక్స్ కూడా సిల్ ఉంది. కేవలం డెబ్బై ఆరు వేలు మాత్రమే తిరిగింది. బానట్ షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది సార్, బానట్ కూడా జెన్యున్ ఉంది. బానట్ వేసి automatic C R D I diesel engine, Hyundai Verna one point six S X optional, Delhi number, N O C invoice అన్నీ వస్తాయి. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలా సార్. కేవలం డెబ్బై ఐదు వేల ఎనిమిది వందల అరవై కిలోమీటర్ మాత్రమే తిరిగింది. బండికి సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. సీట్లలో రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి, పిల్లర్లకు రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. ఆటో క్లైమేట్ ఉంది, బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఇంటీరియర్ కూడా నీట్గా ఉంది. డీజిల్ బండి, లీటర్కు పద్నాలుగు పదిహేను మైలేజ్ ఇస్తుంది. వన్ పాయింట్ సిక్స్ ఎస్ఎక్స్ ఇది టాప్ ఎండ్ మోడల్. ఒక సన్ రూఫ్ తప్ప బండ్లు అన్నీ ఉన్నాయి సార్. ఒక్క డోర్ మారలేదు, ఒక్క గ్లాస్ మారలేదు. టైర్లు కూడా ఎయిటీ నైంటీ పర్సెంట్ ఉన్నాయి. సిల్వర్ కలర్ డీజిల్, ఢిల్లీ నెంబర్. ఈ బండి ఇక్కడ కొనుక్కుంటే మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి, ఎలాంటి లోన్ రాదు సార్.
డిక్కీ లోపల కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. స్టెఫినీ కూడా ఎయిటీ నైంటీ పర్సెంట్ ఉంది. బండికి రియర్ సెన్సార్స్, రివర్స్ కెమెరా కూడా ఉంది. One point six S X Hyundai Verna, two thousand sixteen manufacturing, sixteen registration. Customer ధర ఆరు లక్షల యాభై వేలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. బండికి త్రీ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి, four power windows, power steering, Bluetooth connection, music system, steering controllers. Left side second డోర్కు foot rest damage ఉంది చిన్నగా. ఈ గీత ఉంది సార్ పెద్దగా. ఈ ఫుట్ రెస్ట్ కూడా ఇక్కడ చిన్న చిన్నగా టచ్అప్లు ఉన్నాయి. బంపర్ లిడ్స్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్ ఉంది సార్. ఒక్క గ్లాస్ మారలే, ఒక్క పీస్ మారలేదు. కస్టమర్ ధర ఆరు లక్షల యాభై వేలు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఈ బోర్డు మీద నెంబర్లకు కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.